ఈరోజు మనం భారతదేశంలోనే అత్యంత పెద్ద, ఇంకా చెప్పాలంటే అంతే వివాదాస్పదమైన ఒక మెగా ప్రాజెక్టు గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇదొక సుదూర ద్వీపాన్ని, ఒక స్వర్గాన్నే, దాని రూపురేఖల్నే పూర్తిగా మార్చేబోయే ఒక భారీ ప్లాన్ అన్నమాట.
ముందుగా అసలీ ప్రాజెక్ట్ స్కేలు ఎంత పెద్దదో చూద్దాం. ఈ నెంబర్ చూడండి, 72,000 కోట్ల రూపాయలు. ఇది ఈ ప్రాజెక్టుకి అంచనా వేసిన ఖర్చు. ఇది జస్ట్ ఒక బడ్జెట్ నెంబర్ కాదు. హిందూ మహాసముద్రంలో ఒక మూలని పూర్తిగా కొత్తగా మార్చేయాలనే ఒక పెద్ద సంకల్పం, ఒక ఆశయం దీని వెనుకుంది.
సరే, ఇంత పెద్ద మొత్తంతో అసలు ఏం కట్టబోతున్నారు అనుకుంటున్నారా? ఇది కేవలం కొన్ని బిల్డింగ్లు కట్టడం కాదు. ఇక్కడ మనం చూస్తుంది ఒక కొత్త వ్యూహాత్మక ఆర్థిక కేంద్రాన్ని సృష్టించడమే లక్ష్యంగా పెట్టుకున్న ఒక 4 స్తంభాల భారీ ప్రణాళిక. ఈ మొత్తం విషయుని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ముందుగా అసలు ఈ ప్లాన్ ఏంటి, దీని వెనుకున్న వ్యూహాత్మక లక్ష్యాలేంటో చూద్దాం. ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ వల్ల ఆ ద్వీపం యొక్క ప్రత్యేకమైన పర్యావరణం మీద, అక్కడి ప్రజల మీద ఎలాంటి ప్రభావం పడుతుందో మాట్లాడుకుందాం. ఇక చివరగా ఈ ప్రాజెక్ట్కి అనుమతులు రావడం చుట్టూ రేగిన వివాదమేంటో కూడా చూద్దాం. రైట్, ఇక ఈ మెగా ప్లాన్ డీటెయిల్స్లోకి వెళ్దాం. ఈ ప్రాజెక్ట్ను నీతి ఆయోగ్ లీడ్ చేస్తోంది. ఇది ఏదో 1-2 సంవత్సరాల్లో పూర్తయ్యేది కాదు. రాబోయే 30 ఏళ్లలో 3 ఫేజుల్లో పూర్తి చేయబోయే ఒక పెద్ద ప్రాజెక్ట్.
ఈ ప్రాజెక్ట్ వల్ల రాబోయే మార్పుల్లోకెల్లా చాలా పెద్దది, నిజంగా షాకింగ్ అని చెప్పొచ్చు. ఇక్కడ కనిపిస్తుంది జనాభా. ప్రస్తుతం అక్కడ కేవలం 8,000 మంది మాత్రమే ఉంటున్నారు. కానీ ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యాక ఆ జనాభా ఏకంగా 3.5 లక్షలకు పెరిగిపోతుంది. అంటే ఆ చిన్న ద్వీపం ఒక రద్దీ నగరంగా మారిపోతుందన్నమాట.
ఇంత పెద్ద ప్లాన్ అంతా బాగానే ఉంది. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, ఇక్కడే ఎందుకు? గ్రేట్ నికోబార్ ద్వీపంలోనే ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం ఈ ప్రాజెక్ట్ వెనకున్న స్ట్రాటజిక్ విజన్ని అర్థం చేసుకోవాలి. ఆ వాదన తెలిస్తేనే ఈ ప్రాజెక్ట్ ఎందుకో మనకు తెలుస్తుంది. అసలు మ్యాటర్ అంతా లొకేషన్లోనే ఉంది. గ్రేట్ నికోబార్ ఎక్కడుందో చూడండి. ప్రపంచంలోనే అత్యంత బిజీ షిప్పింగ్ రూట్స్లో ఒకదానికి చాలా దగ్గరగా ఉంది. అంతేకాదు, ఈ రీజియన్లోని పెద్ద పోర్ట్లైన కొలంబో, సింగపూర్ లాంటి వాటికి దాదాపుగా మధ్యలో ఉందన్నమాట.
ఇప్పుడు ఎక్కువగా ఫారిన్ పోర్ట్లు హ్యాండిల్ చేస్తున్న కార్గో షిప్మెంట్ను ఇటువైపు తిప్పుకోవడం ద్వారా ఈ ద్వీపం మన దేశ భద్రతకు అలాగే ఆర్థిక స్వాతంత్ర్యానికి చాలా చాలా కీలకమని ప్రాజెక్ట్ను సపోర్ట్ చేసేవాళ్లు గట్టిగా వాదిస్తున్నారు.
సరే, ప్లాన్స్, స్ట్రాటజీలన్నీ చూశాం. కానీ అసలు ఈ ప్రాజెక్ట్ కట్టబోతున్న ఆ ప్లేస్ ఏంటి? గ్రేట్ నికోబార్ అంటే ఏంటి? దీనివల్ల వచ్చే నష్టాల గురించి మాట్లాడే ముందు అసలక్కడ మనం ఏం కోల్పోతున్నామో, ఆ ద్వీపం ఎంత ప్రత్యేకమైనదో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
ఆ ద్వీపం ఎంత విలువైందో చెప్పడానికి ఇంతకన్నా మంచి మాటలు ఉండవేమో. అసలు విషయమేంటంటే, ఈ మాటలు చెప్పిందెవరో బయటివాళ్లు కాదు, ప్రభుత్వమే. వాళ్ళ అఫీషియల్ డాక్యుమెంట్లో అక్కడున్న అడవుల గురించి ఇలా చెప్పింది.
అంటే ఇదేదో మామూలు ద్వీపం కాదనమాట. యునెస్కో గుర్తింపు పొందిన బయోస్పియర్ రిజర్వ్ ఇది. ఎన్నో ప్రత్యేకమైన అంతరించిపోతున్న జీవజాతులకు నిలయం. అందుకే దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఒక బయోడైవర్సిటీ హాట్స్పాట్గా పిలుస్తారు.
ఇక్కడే అసలు కాన్ఫ్లిక్ట్ మొదలవుతోంది. ఈ పెద్ద పెద్ద వ్యూహాత్మక లక్ష్యాల కోసం మనం చెల్లించబోయే మూల్యమేంటి? పర్యావరణానికి, మనుషులకు ఎంత నష్టం జరగబోతోంది?
ఇక్కడ ఈ నంబర్ చూడండి, 8.5 లక్షల చెట్లు. ఇది ఊరికే చెప్పిన నంబర్ కాదు. 130 చదరపు కిలోమీటర్ల దట్టమైన అడవిని క్లియర్ చేయడానికి కనీసం ఇన్ని చెట్లను నరకాల్సి ఉంటుందని అంచనా. సో ఇక్కడే ప్రాజెక్ట్ వెనుకున్న అసలు సంఘర్షణ మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు దేశానికి వ్యూహాత్మకంగా, ఆర్థికంగా లాభం, మరోవైపు పర్యావరణానికి, అక్కడి జీవులకు, మనుషులకు భారీ నష్టం. ప్రతి లాభం వెనుక ఒక పెద్ద మూల్యముందనమాట.
మనం మానవ మూల్యం గురించి మాట్లాడినప్పుడు ముఖ్యంగా షోంపెన్ తెగ గురించి చెప్పుకోవాలి. వీళ్లు ఆ ద్వీపంలోని అడవుల్లోనే నివసిస్తారు. వేట, అడవిలో దొరికే వాటిని సేకరించుకోవడం మీదే బతుకుతారు. ప్రభుత్వం వీరిని ఒక ప్రత్యేక గిరిజన సమూహంగా గుర్తించి రక్షణ కల్పిస్తుంది.
ఈ ప్రాజెక్టు వల్ల వాళ్లు వేటాడే, ఆహారం సేకరించుకునే ప్రదేశాలన్నీ నాశనమవుతాయి. బయట ప్రపంచంతో సంబంధం లేని వాళ్లకి మన నుంచి కొత్త రోగాలు సోకే ప్రమాదం ఉంటుంది. అందుకే విమర్శకులేమంటున్నారంటే, ఈ ప్రాజెక్టు వాళ్ల జీవన విధానాన్నే కాదు, వాళ్ల మనుగడనే ప్రశ్నార్థకం చేస్తుందని వాదిస్తున్నారు. ఇవి కాకుండా ఇంకో పెద్ద రిస్క్ కూడా ఉంది. అదేంటంటే, ఈ గ్రేట్ నికోబార్ ద్వీపం అత్యంత ప్రమాదకరమైన భూకంపాల జోన్లో, అంటే సిస్మిక్ జోన్ 5లో ఉంది. 2004లో వచ్చిన సునామీకి ఈ ద్వీపం ఏకంగా 15 అడుగులు కిందకి కుంగిపోయింది. అంత డేంజరస్ ఏరియాలో ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టడం ఎంతవరకు సేఫ్ అని చాలా రిపోర్ట్లు హెచ్చరించాయి.
సరే, పర్యావరణానికి, మనుషులకి ఎన్ని నష్టాలున్నాయని తెలిసినా ఈ ప్రాజెక్ట్కి క్లియరెన్సులు ఎలా వచ్చే? ఇక్కడే ఈ వివాదం ఇంకో టర్న్ తీసుకుంటోంది. ఈ గొడవంతా ప్రాజెక్ట్ ప్రభావం గురించి మాత్రమే కాదు, అసలు దీనికి పర్మిషన్లిచ్చిన ప్రాసెస్ గురించి కూడా. ఈ ప్రాజెక్ట్ను వ్యతిరేకించేవాళ్లు ఏమంటున్నారంటే, దీనికి అనుమతులిచ్చే ప్రాసెస్లో విపరీతమైన తొందరపాటు కనిపించిందని ఆరోపిస్తున్నారు. ఇక్కడ టైంలైన్ చూస్తే కీలకమైన క్లియరెన్సులన్నీ చాలా తక్కువ టైంలో ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోయాయి.
ఈ మొత్తం క్లియరెన్స్ ప్రాసెస్ మీద చాలా విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా ఎక్స్పర్ట్ కమిటీలు చెప్పిన కొన్ని కీలకమైన ఆందోళనలను పట్టించుకోలేదని, ఎన్వైర్మెంటల్ రిపోర్ట్లో సైంటిఫిక్గా తప్పులున్నాయని, ఇంకా అక్కడి గిరిజన తెగలు తమ అంగీకారాన్ని వెనక్కి తీసుకున్నారని, ఇలా చాలా ఆరోపణలు ఉన్నాయి.
ఈ ఆరోపణల వల్లే ఇదిప్పుడు ఒక రాజకీయ వివాదంగా కూడా మారింది. కాంగ్రెస్ పార్టీ లాంటి ప్రతిపక్షాలు ఈ ప్రాజెక్టుకిచ్చిన అన్ని అనుమతులను వెంటనే ఆపేయాలని డిమాండ్ చేస్తున్నాయి. దీనిమీద ఒక ఇండిపెండెంట్ ప్యానెల్ లేదా పార్లమెంటరీ కమిటీతో మళ్లీ విచారణ జరిపించాలని కోరుతున్నాయి. సో చివరికి ఈ విషయమంతా ఒకే ఒక్క పాయింట్ దగ్గరకు చాగుతుంది. ఇది దేశం ముందున్న ఒక చాలా పెద్ద, చాలా కష్టమైన చాయిస్. ఒకవైపు వాదనేంటంటే ఇది దేశానికి వ్యూహాత్మకంగా చాలా అవసరం, ఆర్థికంగా ఒక గేమ్ చేంజర్ అని. మరోవైపు వాళ్ళేమంటున్నారంటే ఇది పర్యావరణాన్ని నాశనం చేసే ఒక విపత్తు, ఒక మానవతా సంక్షోభం అని వాదిస్తున్నారు.
గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ మనందరి ముందు ఒక ప్రాథమికమైన ప్రశ్నను మిగులుస్తుంది. ఒక దేశం తన ఆశయాల కోసం ఎంత మూల్యం చెల్లించగలదు? ముఖ్యంగా ఆ మూల్యం మళ్లీ తిరిగి తీసుకురాలేని మన ప్రకృతి, మన సాంస్కృతిక వారసత్వమైనప్పుడు ఆ దేశం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి?